ఒక చెల్లెలు గాథ. అంటే ఇది కొంచెం పెద్ద స్టోరీ, భాగాలు భాగాలుగా చెప్పుకుందాం. ఒక ఇంట్లో అమ్మ నాన్న, ఆ నాన్న గవర్నమెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తారు. కాకపోతే వాళ్ళకి చాలా రోజులకి, చాలా సంవత్సరాలకి, అంటే వాళ్ళకి చిన్న వయసులో పెళ్ళయింది. వాళ్ళకి 7 సంవత్సరాల తర్వాత ఒక పెద్ద పాప పుట్టిద్ది. ఒక 4 సంవత్సరాల తర్వాత ఒక బాబు పుడతాడు. తర్వాత ఒక పాప పుట్టిద్ది, చనిపోయిద్ది. లాస్ట్ ఇంకొక పాప పుట్టిద్ది. వీళ్ళ ముగ్గురు ఉంటారు. నాన్న మాత్రం పెద్దమ్మాయిని బాగా చూసుకుంటాడు. అమ్మకి ఎక్కువ తమ్ముడు అంటే బాగా ప్రాణం, అబ్బాయి కదా. ఇంకా చిన్న పాప. వీళ్ళ పేర్లు మాత్రం నేను చెప్పడం లేదండి. పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, తమ్ముడు. ఒకళ్ళకన్నా ఒకళ్ళకి తమ్ముడు. వీళ్ళు చిన్నప్పుడు అలా అలా వెళ్ళిపోయిద్ది. వాళ్ళ అమ్మ ఇంకో పాప చనిపోయింది కదా, ఆ పాప కోసం ఏడ్చి ఏడ్చి తలనొప్పి వచ్చిద్ది. ఆమె చుట్టాలు ఏది అంటే ఆ పెద్దమ్మాయి వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ మామయ్య, వాళ్ళ అత్త, వాళ్ళ పెద్ద మామ, చిన్న మామ ఉంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. వాళ్ళ పిన్ని, పెద్దమ్మ ఉంటారు. ఎవరో ఒకళ్ళు ప్రతి నెల 2 నెలలకి 2 నెలలు అమ్మమ్మ ఉంటుంది. తర్వాత 2 నెలలు చిన్న మామ, చిన్న అత్త ఉంటారు. 2 నెలలు పిన్ని బాబాయ్ ఉంటారు. ఇట్లాగా ఉంటూ ఉంటారు. పిల్లలు ఇలా పెరుగుతారు. పెద్దమ్మాయి 10th క్లాస్కి వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవుతుంది. గవర్నమెంట్ జాబ్ అని చెప్పాను కదా పెద్దమ్మాయి వాళ్ళది. తర్వాత వాళ్ళు గుంటూరు వెళ్తారు. గుంటూరు ట్రాన్స్ఫర్ వచ్చింది, గుంటూరు వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ రేపు చెప్పుకుందామండి. ఇవి కూడా 4-5 ఎపిసోడ్లు అవుతాయి. బాయ్ అండి.